హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేనైతే జిగ్జాగ్ అండ్ ఫాల్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం ముందుగా క్లాత్ అయితే స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాన్ని చూడండి, ఒక టూ ఇంచెస్ క్లాత్ అయితే వదిలేసి ఇలా పాదంలో ఇరికించుకోవాలండి. అంటే ఇలా పాదంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, క్లాత్ అనేది హోల్డ్ చేస్తూ కొంచెం కొంచెంగా వెనక హ్యాండ్తో అనేది ఇలా లాగుతూ స్టిచ్ వేసుకోవాలండి. అలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకు జిగ్జాగ్ సైడ్ జిగ్జాగ్ అనేది చాలా బాగా వస్తుంది చూడండి. ఇలా కొంచెం కొంచెంగా హోల్డ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో కదా. ఇలా మొత్తం అనేది స్టిచ్ చేసుకోండి. అలాగే జిగ్జాగ్ వేసే జిగ్జాగ్ వేసుకునే పాదంతోనే మనం ఫాల్ అనేది కూడా వేసుకోవచ్చండి. ఎలా వేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మీకు ఈ వీడియో అర్థం కాదు. పూర్తిగా మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలా కాకుండా మీరు ఫాల్స్కి ఒక పాదం, జిగ్జాగ్ ఒక పాదం వే అలా మార్చుకుంటూ ఉండాలంటే మీకు మార్చడంలోనే టైం అయిపోతుంది. ఎక్కువ శారీస్ అయితే స్టిచ్ చేసుకోలేరు కాబట్టి రోజుకొక ట్వంటీ శారీస్ అయినా స్టిచ్ చేసుకోవచ్చండి. ఓన్లీ జిగ్జాగ్ పాదంతోనే ఫాల్ కూడా వేసుకోవచ్చు.
చూడండి, మొత్తం మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక టూ ఇంచెస్ వదులుకున్నాం కదండి. ఆ టూ ఇంచెస్ని ఇలా రివర్స్లో పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫాల్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. కింద అంచు భాగం అనేది ఒక టెన్ ఇంచెస్ అయితే వదులుకోవాలి. వదులుకున్న తర్వాత ఫాల్స్ని ఇలా హోల్డ్ చేసుకొని చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, మీరు ఇక్కడ గమనిస్తున్నారో లేదో, నేను జిగ్జాగ్ వేసిన పాదంతోనే మీకు పీకో అనేది ఫాల్ అనేది స్టిచ్ చేస్తున్నాను చూడండి. చాలా బాగా వస్తుందండి. పాదం అయితే మనం మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా రోజుకు ఒక ట్వంటీ శారీ శారీస్ అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మళ్ళీ మనం ఇలా ఫాల్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు శారీ అనేది ఇలా తిప్పుకొని స్ట్రైట్గా చేత్తో కొంచెం కొంచెంగా క్లాత్ అనేది నీట్గా పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.